Step into Step into Value Zone. Value Zone.
Value Zone Hyper Mart Patancheru.
దొరికినప్పుడు చూసుకుందాం, దొరికేదాకా దోచుకుందాం అన్న తీరులోకి పూర్తిగా జారిపోయారు మోసగాళ్లు. చీటింగ్ అన్నది చిరకాలం దాగదు అని తెలిసి కూడా ఎంతో మంది పట్టుబడి చిప్పకూడు తింటున్నారని విన్నా కూడా తమ ప్రయత్నం తాము చేస్తున్నారు. పోలీసుల చేత చిక్కి ఊచలు లెక్కిస్తున్నారు. ఇదిగో ఇప్పుడు మనం చూడబోతున్న ఓ మోసగత్తెది కూడా అదే తీరు. ఇంతకీ ఎవరామె, ఏమా కదా? ఇదిగో ఇక్కడ కూర్చొని ఆ చైన్ చూపించండి, ఈ నెక్లెస్ చూపించండి అంటూ బంగారం షాపింగ్ ను సీరియస్ గా చేస్తున్న ఈమె ఇటీవల పశ్చిమ గోదావరి జిల్లాలోని బంగారు నగల వ్యాపారుల పక్కలో బల్లెంలాగా తయారైంది. షాపులోకి కస్టమర్ వస్తే చాలు, తమ దగ్గరున్న నగలన్నీ ఒకటి తర్వాత ఒకటి చూస్తే చాలు, ఆ తర్వాత కొనకుండా ఎక్కడికి పోతారు అన్న ఆలోచనలో ఉన్న ఆ జిల్లా బంగారం అంగడి ఓనర్ల అత్యుత్సాహం ఆమెకు చక్కగా అచ్చొచ్చింది. ఓ సంపన్నురాల్లాగా వేషధారణ, చేతిలో చిరునవ్వులు చిందించే ఓ బిడ్డ, వెనకాల అమ్మగారి పని మనిషిలాగా ఓ మహిళ. ఓ మహిళ కారులో దిగుతుంది. అమ్మాయి పెళ్లి పెట్టుకున్నాం, పాత నగలన్నీ మార్చేయాలనుకున్నాం, వీటిని తీసుకుని సరైన రేటేసి ఆ రేటుకొచ్చే కొత్త నగలిచ్చేయండి అంటూ షాపు ఓనర్లని మాటలతో మాయ చేస్తుంది. దిగింది కారులోనే. ఆ నగల ఒరుపు చూస్తే అమ్మగారికి కోపం వస్తుందేమో, బేరం పక్క షాపుకి వెళ్ళిపోతుందేమో అన్న ఆతృతను ఆమె చక్కగా ఉపయోగించుకుంది. తాను తెచ్చిన వన్ గ్రామ్ గోల్డ్ నగలు, సగం రాగి సగం గోల్డ్తో చేసిన నగలు వాళ్ళ చేతిలో పెట్టేసి ఆ తూకానికి సరిపడా వచ్చే అసలు బంగారు నగలని తీసుకుని ఇక నుంచి మీ షాపులోనే మొత్తం గోల్డ్ సేల్ చేస్తానంటూ జారుకుంటుంది. అమ్మగారు వెళ్ళిపోయిన తర్వాత ఆ నగలని ఒరుపు వేసి చూసుకున్న బంగారం వ్యాపారస్తులు జరిగిన మోసం తెలుసుకుని గొల్లుమంటున్నారు. ఆ తర్వాత పోలీస్ స్టేషన్కు పరుగులు తీస్తున్నారు. ఆమె ఫోటోలను సాటి బంగారంగళ్ల యజమానులకు వాట్సాప్లో పెట్టి ఆమె కనిపిస్తే చెప్పాలంటూ రిక్వెస్ట్ చేశారు. ఎట్టకేలకు వారి ప్రయత్నం ఫలించింది. ఆకివీడిలో ఇదే రకం మోసం చేసేందుకు వచ్చిన ఆ మహిళను ఓ షాపు యజమాని పట్టేశాడు. ఈమె వల్ల ఇంతకు ముందు మోసపోయిన వారికి సమాచారం ఇచ్చాడు. ఆమె కృష్ణా జిల్లా మచిలీపట్నానికి చెందిందిగా తేలింది. ఆ తర్వాత వ్యవహారం పోలీస్ స్టేషన్కు చేరుకుంది. ఈమె వల్ల మోసపోయిన వ్యాపారుల సంఖ్య చూసి రక్షక భటులకు దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయింది.